నమస్కారం గురుగారు.
మహాదేవ.
గురువుగారు, ఈ కలియుగంలో ప్రతి ఒక్కడికి కష్టాలే. ఎన్నో పూజలు చేసి ఇక అన్నీ పోగొట్టుకొని, చి ఇక నా జీవితం అయిపోయిందిరా, ఇక నేను బతకలేను అని వేరే టెండెన్సీలోకి వెళ్ళిపోయే చివరి వాళ్లకు మీరిచ్చే మంచి పరిహారం ఒకటి చెప్పండి.
చాలా సంతోషం అండి. ఎక్కువగా ఏంటి అంటే అందరూ దీపారాధనలు చేస్తారు కదా.
అవునండి.
కొన్ని deeparadhana వల్ల మన భవిష్యత్తులే మార్చుకోవచ్చు.
ఆహా, అంత పవర్ ఉంటుంది deeparadhana.
చాలా. అందులో ఇప్పుడు మన ఇంటికి కుబేరుడికి ఎంతో ఇష్టమైన నూనె ఏమనుకుంటున్నారు? ఇప్ప నూనె పేరు ఎప్పుడైనా విన్నారా?
అవును సార్.
పసుపు రంగులోనే అది ముద్ద కడుతూ ఉంటుంది, ఆవు నెయ్యి లెక్క.
అవును.
ఇప్ప నూనెతో దీపం కుందుల్లో కూడా చాలా రకాలు ఉంటాయి. అందులో కుబేర దీపము అని ఉంటుంది.
ఓకే, కామాక్షి దీపం, కుబేర దీపం.
కామాక్షి దీపం, కుబే కుబేర దీపం, అష్టలక్ష్మి దీపము, ఆకాశ దీపము, ఇలా చాలా రకాలు ఉంటాయి.
అవునవును. అవును.
ఈ కుబేర దీపం తీసుకొని ఇప్ప నూనె వేసి దాంట్లో మూడు బత్తులు వేసి deeparadhana ఇంట్లో నిత్యంగా ఉంటే అప్పుల బాధలు తొలగిపోతాయి.
ఓకే.
అప్పుల బాధలు తొలగిపోతాయి
తొలగేంత వరకు దీపం పెట్టాలి ఓకే.
ఖచ్చితంగా. అదొకటి. రెండవది, కొంతమందికి ఆరోగ్య స్థితిగతులు మారుతూ ఉంటాయి. ఆరోగ్యం ఎన్నో రకాలుగా దెబ్బతింటూ ఉంటుంది. వాళ్ళు ఎన్ని మెడిసిన్స్ వాడుతున్నా వాళ్ళకి ఆరోగ్యం సెట్ అవ్వట్లేదు. వాళ్ళు ఏం చేయాలంటే, మామూలుగా మనం దేవాలయానికి వెళ్ళినప్పుడు ఏం తీసుకుపోతాము?
కొబ్బరికాయ
కొబ్బరికాయ తీసుకుపోతాం కదా. ఆ కొబ్బరికాయ శివాలయానికి వెళ్ళినప్పుడు ఒక కొబ్బరికాయ తీసుకొని వెళ్ళి దాన్ని చెరి సమానంగా పగిలేటట్టుగా కొట్టాలి. సమానంగా పగిలిన కొట్టేసిన తర్వాత దాని కింద కిలోంపావు గళ్ళుప్పు వేయాలి.
ఓకే.
కిలోంపావు గళ్ళుప్పు వేసి పైన పసుపును, కుంకుమ, నల్ల కుంకుమ ఈ మూడు వెయ్యాలి.
ముగ్గు
మూడు వేసేసి దాంట్లో ఈ కొబ్బరికాయ పెట్టాలి.
చిప్ప
కొబ్బరి కాయని కొట్టిన చిప్పనే, అంటే లోపల తెలుపుదనం ఆ కొబ్బరి ఉండాలి.
ఉండాలి.
దాంట్లో ఆవ నూనె, హవిష నూనె అని రెండు దొరుకుతాయి.
ఓకే.
ఆవ నూనె అయినా పర్లేదు, హవిష నూనె అయినా పర్లేదు. ఈ ఆవ నూనెతో పెడితే గనక ఆరోగ్య సమస్యలు తొలగిపోతాయి.
ఓకే.
ఎన్ని? ఐదు వత్తులు వేసి ఒకటే వత్తిగా మార్చాలి. ఐదు వత్తులని ఒకటే వత్తుగా వేసి ఆ ఐదు వత్తులు ఒక్కొక్కటిగా మూడు వత్తులు తయారు చేయాలంటే శివుడికి ఎన్ని కళ్ళు? మూడు. ఆయన ఏం ఏ ఏ ఆయుధధారి? త్రిశూలాయుధారి. అలా ఒక్క కుడుకలో ఒకటి, రెండు, మూడు అని మూడు దిక్కులుగా పెట్టేసేసి ఆ కొబ్బరి దీపాన్ని వెలిగించాలి.
మూడు ఒత్తులు వేసి
ఇందులోనే మళ్ళీ ఈశ్వరుడికి మృత్యువు గండ దోషాలు అని అంటారు.
మృత్యుదోషము ఉంటుంది. అవునా? ఈ మృత్యు దోషాలంటే గండాలు ఉండేవారు.
అవును.
జాతకంలో చూసిన తర్వాత అమ్మ ఇప్పుడు నీకు గండం ఉంది, బయటపడితే సరిపోతుంది అని అంటాము.
అవును. ఆ గండం నుంచి బయటపడితే తర్వాత బాగుంటుంది. అవునవును.
ఈ గండంలో నుంచి బయటపడడానికి ఈశ్వరుడికి మొదలుగా ఏం చేయాలి అని అంటే గల్లుప్పు వాడకూడదు ఇక్కడ.
ఓకే.
ఎందుకంటే గల్లుప్పు మృత్యుదోషానికి నివారణ కింద వాడతారు, వాడరని కాదు. కాకపోతే ఏంటి అని అంటే ఒక పళ్ళెము లాంటిది తీసుకొని, పళ్ళెము ఒకవేళ దొరక ఇత్తడి పళ్ళెము దొరకకపోతే అరిటాకులు కానివ్వండి, మోదుకాకులు, విస్తారాకులు తయారు, ప్లాస్టిక్ విస్తారు కాకుండా పెద్ద ఆకులుగా ఉండేది ఏది ఉంటుందో అది తెచ్చుకొని దాంట్లో ఇరవై ఎనిమిది బిల్వదళాలు పెట్టాలి.
కాకుండా మా ఆకు. ఓకే.
ఇరవై ఎనిమిది బిల్వదళాలను పెట్టేసేసి దాని మీద మూడు కుందులు పెట్టాలి.
బిల్
రెండు కుందులు కాదు, మూడు కుందులు పెట్టాలి.
ఓకే.
మూడు కుందులు పెట్టేసేసి ఆమదము తెలుసు కదండి, ఆమదముతో నూనె వెలిగించి శివుడి దగ్గర ఉదయము సాయంత్రము ఉదయము సాయంత్రము ప్రదోషకాలంలో ఇలా నలభై తొమ్మిది రోజులు ఆ దీపాన్ని వెలిగిస్తే గండతత్వ దోషాలు ఏమున్నా నివారణ అనేటువంటిది జరుగుతూ
సాయం. మనకేమైనా గండాలుంటే తొలగిపోతాయి.
తొలగిపోతుంది.
షూర్.
తర్వాత ఇంకొకటి చాలామందికి తెలిసింది ఏంటి అనంటే మామిడికాయ దీపం ఎవరికి తెలియదు.
నేను కూడా ఇప్పటివరకు వినలేదు.
అవునా?
ఓకే.
మామిడికాయ దీపము అంటే అది ఎక్కువగా ఈ గుప్త నవరాత్రుల్లో ఉన్న వార మన శ్యామలాదేవి నవరాత్రుల్లో వాడేటువంటిది మామిడికాయ దీపం.
మా
ఎక్కువగా ఎక్కడ పెట్టాలి? శ్యామలాదేవి దగ్గర కానివ్వండి, వారాహిదేవి దగ్గర కానివ్వండి, లేదా మన దగ్గరలో ఎక్కడైనా శ్యామలా వారాహి దేవాలయాలు లేనప్పుడు ఏదైనా అమ్మవారి సత్స్వరూపాల్లో ఎలా అంటే ఈ కాయ ఫుల్గా ఉండదు, ఇలా మధ్యలో కొయ్యాలి కాయను.
ఓకే.
మధ్యలో కోసేసి దాని నిండా గంధపు నూనె.
ఓకే. గంధపు నూనె ఉంది.
గంధపు నూనె మీరు విన్నారా ఎప్పుడైనా?
<laughs>
మా ఆలయానికి వచ్చినప్పుడు నేను చూపిస్తా, మా అమ్మవారికి అదే గంధపు నూనె ఒంటికి రాసేది.
ఓకే.
అమ్మవారికి వాడేది కూడా గంధపు నూనెనే అమ్మవారి శరీరానికి రాసేది.
అంటే అది మోస్ట్ కొంచెం కాస్ట్లీ ఉంటుంది.
అరవై వేలండి లీటర్, అంటే కేజీ అరవై వేలు అది.
ఓకే.
విన్నారా? ఆ గంధపు నూనెతో అమ్మవారికి దీపం వెలిగించారు. దీపం వెలిగిస్తే లక్ష్మీదేవి వద్దు అనుకున్నా మన ఇంట్లోకి వచ్చే కూర్చుంటది. ఎందుకనంటే మీరు చూడండి, ఏ దేవతామూర్తులకైనా ఏ దేవుళ్ళకైనా గంధం యొక్క పరిమళము ఎంతో ఇష్టము.
అవును.
ఏ భగవంతులకు వాడాలన్నా ఖచ్చితంగా గంధము పెట్టాల్సిందే, ఈశ్వరుడితో సహా.
అవును.
అవునా? అదే గంధపు నూనెతో వాళ్ళ దగ్గర దీపం వెలిగిస్తూ ఉంటే మన ఇంట్లో లక్ష్మీదేవి ఆ దీపశక్తి కోసం వచ్చి మన ఇంట్లో కూర్చొని ఉంటుంది.
ఓకే.
విన్నారా? ఈ దీపాలు కనుక ప్రతి నిత్యము ఇంట్లో మనము పెడితే సకల యోగ్యత అనేది ఉంటది. మరి దేవాలయాల్లోనే మామిడికాయ దీపం పెట్టవచ్చా? ఇప్పుడు దేవాలయానికి వెళ్ళలేని వారు కూడా ఉంటూ ఉంటారు కదా.
ఉంటారు, ఇంట్లో పెట్టుకోవచ్చు.
అప్పుడు ఏంటంటే వారు వెళ్ళలేని స్థితిగతుల్లో ఉన్నప్పుడు మన ఇంట్లో ఒక అమ్మవారి ఫోటో ఏదైనా సరే, శ్యామల కానివ్వండి, వారాహి కానివ్వండి, లలిత, షోడశి, బాల, ఇలా అన్ని సత్స్వరూపాలు ఏది ఉంటే ఆ ఫోటో దగ్గర ఈ మామిడికాయ దీపం పెట్టినా చాలు.
చండి ఎవరైనా. ఓకే. అలాగే కూష్మాండ దీపం అంటారు కదా గురు, అసలు అది పెట్టే పద్ధతి ఏంటి?
అవును,
ఆ కూష్మాండ దీపం పెట్టడం వల్ల కలిగే ఫలితాలు ఏంటి?
చాలా మంది చాలా విధాలుగా ఈ కూష్మాండ దీపం గురించి చెప్పారండి. కాకపోతే
నేను కూడా విన్నా, కాలభైరవుడి దగ్గరికి పెడతారు అంటారు.
అమావాస్య రోజు, అది కూడా రాత్రి సమయంలోనే పెట్టాలండి. ఎప్పుడు పడితే అప్పుడు పెట్టేది కానే కాదు కూష్మాండ దీపం.
ఓకే.
పలువురు పది రకాలుగా చెప్పారు ఈ దీపం విషయంలో. కాకపోతే అసలైన ధర్మ ప్రకారంగా ఎలా పెట్టాలి అని అంటే అండి, దాని మధ్యలో కోసి దాని లోపల ఉండే గుజ్జు మొత్తం తీసేయాలి. తీసేసి దాంట్లో మనం అఖండ బత్తులు అని దొరుకుతాయి. ఐడియా ఉందా మీకు? మనం నవరాత్రుల్లో గణపతి దగ్గర అఖండ దీపం ఇంత దొడ్డుగా పొడుగ్గా ఉంటుంది.
అవును, పెద్ద అవును.
ఆ బత్తి వేసి దాంట్లో ఎంత నిండా నిండుద్దో అంత నూనె పొయ్యాలి. నూనె పోసేసి చాలామంది ప్లాస్టిక్ విస్తారాకులు తీసుకువచ్చి పెడుతున్నారు. ఆ ప్లాస్టిక్ విస్తారాకులు పెడితే మనం పెట్టుకున్న దీపానికి ఫలితం రాదు.
ఓకే.
పెట్టిన దీపానికి ఫలితం అయితే రాను కూడా రాదు.
రాదు.
అక్కడేం పెట్టాలి? మోదక విస్తారాకులు కానివ్వండి, అరిటాకు కానివ్వండి, ఇది టేకు, అది కూడా ఆకు పెద్దగా ఉండే కందాకు, కందాకులో కనుక పెడితే కూష్పాండ దీపం కందాకులో పెడితే నరఘోషానే కాదండి, మృత్యు దోషాల దగ్గర నుంచి తొలగిపోతాయి.
అవునవును, పెద్దది.
కందాకుకి అంత విశేషత ఉంది.
అంటే కింద పరిచి దాని మీద పెట్టాలి.
కింద పరిచి ఒక్కొక్క దాంట్లో కిలోంపావు కిలోంపావు దొడ్డుప్పు వెయ్యాలి.
ఓకే. వేసి ఆ ఉప్పు మీద ఈ కూష్మాండాన్ని పెట్టి
గల్లుప్పు గల్లుప్పు వేసేసి కూష్పాండ దీపం కట్ చేసిన తర్వాత పైన తెలుపుదనం కనిపించకుండా పసుపు కుంకుమ పసుపు కుంకుమ చుట్టూరుగా అద్దాలి. తెలుపుదనం ఎప్పుడు కూడా కనిపించకూడదు కూష్పాండానికి దీపంలో.
ఓకే.
ఇప్పుడు ఆ కూష్ ఆ గల్లుప్పు వేస్తాం కదా, గల్లుప్పు వేసిన తర్వాత దాని మీద పసుపు కుంకుమ అక్షితలు, అది కూడా ఎరుపు అక్షితలు వాడాలి, పసుపు అక్షితలు వాడకూడదు.
ఓకే.
ఎరుపు అక్షితలు పెట్టేసి దాని మీద కూష్పాండం పెట్టి దీపం వెలిగించాలి. ఎప్పుడయ్యా అంటే రాత్రి పదిన్నర తర్వాతనే. ఇది షాపు ముందైనా ఇంటి ముందు, ఇంట్లో మనం దర్వాజా ఉంటది కదా, దర్వాజా కాకుండా కొంతమందికి గేట్లు ఉంటాయి ఇంట్లో, ఆ గేట్ల దగ్గరనే పెట్టాలి కూష్పాండ దీపం.
అవును.
ఓకే.
అయ్యా మరి ఇందులో మీకు ఇంకో సందేహం రావచ్చు, కొంతమంది ఇక్కడ సిటీస్లలో అపార్ట్మెంట్స్ ఉంటుంది, మరి అపార్ట్మెంట్స్ వాళ్ళందరూ అక్కడ పెట్టుకుంటే కష్టమే కదా అంటే, అపార్ట్మెంట్లో ఎవరైనా ఒక్కరు అటొకటి ఇటొకటి పెడితే సరిపోతుంది. ఇంకొకటి అపార్ట్మెంట్లో ఉండే వాళ్ళు వాళ్ళ ఇంటి ముందు మాత్రం పెట్టుకోవచ్చు.
చ
అది కూడా పదిన్నర తర్వాత మనం ఎప్పుడైతే దీపం వెలిగిస్తామో ఇంట్లో ఉండే పరమనిషి బయటికి వెళ్ళకూడదు, పడ పరి పరి మనిషి లోపలికి రానే రాకూడదు. పదిన్నర నుంచి ఉదయం సూర్యుడు ఉదయించే వరకు ఆ దీపం అలానే ఉండాలి.
ఓకే. అంటే బా ఇంట్లో పెట్టుకోకూడదు. అంటే దేవుని రూమ్లో, ఆలయంలో పెట్టుకున్నా పర్వాలేదు,
ఇంటి లోపల పెట్టకూడదండి, ఆలయంలో పెట్టుకోవచ్చు. మన ఇంట్లో చెడు శక్తులు కానివ్వండి, ఈ దరిద్ర దేవత చెడు శక్తులు అలాంటివి ఉంటాయి కదా, అమావాస్యల్లో అవి బాగా విజృంభిస్తూ ఉంటాయి.
అవి పోవాలనుకుంటే.
కాలభైరవుడు ఏంటి అని అంటే రక్ష రక్షణానికి అధికారుడు, సంరక్షణానికి. అందుకోసమే కాలభైరవుడికి ఇంకో పేరున్నది, చెప్పండి ఏంటో? గ్రామ రక్షకుడు.
ఓకే.
అవునా?
అవును సార్.
గ్రామ రక్షకులు ఎవరయ్యా అంటే ఇద్దరే, ఒకటి కాలభైరవుడు, రెండోది వారాహి. మనం పంది అని పిలుస్తూ ఉంటాం.
అవునవును.
అన్నారు. ఇవి రెండు గ్రామానికి రక్షకులు. ఒక రక్షకి ఒక రక్షకుడు కలిస్తే ఆ గ్రామంలో చెడు శక్తులు ఎక్కువగా సంచరించవు అంటారు. మీరు చూడండి, రాత్రులలో కుక్కలకు కూడా ఏమన్నా చెడు శక్తులు కనిపించినప్పుడు దాని ఎరుపు విచిత్రంగా మారుతుంది,
అవును, వేరే విధంగా ఉంటుంది,
వేరే విధంగా మారుతూ ఉంటది. ఇక అది అరుస్తూనే ఉంటది ఆ అరుపులు. అవునా? అట్టి దోషాలను పసిగట్టి మన దగ్గరికి రానివ్వకుండా సంరక్షించేవాడు ఎవడయ్యా అంటే కేవలం ఆ కాలభైరవుడే.
కా
ఆ కాలభైరవుడి యొక్క దీపము మన ఇంటి దగ్గర వెలిగిస్తే ఇంటికి సంరక్షణంగా ఉంటుంది. తర్వాత ఇంకో ఇందులో అందరికి తెలియని ఇంకో విషయం చెప్తా అండి. చపాతీలు తెలుసు కదా, మనం రోజు ఇంట్లో చపాతీలు చేసుకుంటాము. అమావాస్య రోజు ఏడున్నర తర్వాత ఒక రెండు చపాతీలు చూ ఇంట్లో తయారు చేసి బయట ఎక్కడ నల్ల కుక్క కనిపిస్తే దానికి వేస్తే చాలు.
చేసి
భైరవుడు అది తిన్న తర్వాత ఒక్క రెండు చపాతీలు అమావాస్య రోజున భైరవుడికి ఆ భోజనం పెడితే ఆ ఫలితం మనం చెప్పలేనిది, అనుభవించే వారికి మాత్రం ఖచ్చితంగా అర్థమవుతుంది. నేను దీనికి భోజనం పెట్టాను కాబట్టి నన్ను ఇంతగానం రక్షిస్తుందా. ఎందుకనంటే మనం మామూలుగా కూడా ఒక సామెత అనుకుంటాము, ఏమని? కుక్కకు ఉన్న విశ్వాసము ఎవ్వరికి ఉండదు అని అంటారు. మన ఆపదలో ఉన్నప్పుడు కూడా వచ్చి భైరవుడు రక్షిస్తాడు.
జంతువులు ఉందా? ఓకే. అవును.
విన్నారా?
అవును సార్.
అట్లా అమావాస్య రోజు వీటికి చపాతీలు వేసి మన ఇంట్లో ఆ దీపం వెలిగిస్తే అపూర్వ శక్తులు మనకు వశమవుతాయి.
అందరు అనుకుంటారు ఈ జపం చేస్తే మనకు దేవుడు వస్తాడు, ఆ జపం చేసుకుంటే నాకు భవ భగవంతుడు కనిపిస్తాడు అంటారు. కానీ అమావాస్య రోజు ఇంట్లో పెట్టుకునేటువంటి కూష్పాండపు దీపము వలన మన ఇంట్లో చెడు శక్తులన్నీ బయటికి వెళ్ళిపోయి ఇంటికి ఒక పాజిటివ్ ఎనర్జీని ఇచ్చే ఏకైక దీపం ఏదయ్యా అంటే కూష్పాండ దీపం అండి.
కూష్మాండ దీపం. నైస్ సార్, చక్కని విశ్లేషణ. అంటే దీపాల్లో ఉన్న రకాలేంటి, మీరు చెప్పిన ఎన్ని దీపాల్లో వాడు ఇంకా ఉన్న అన్ని బాధల్లో ఏ తట్టుకునేలాగా ఏదో ఒక దీపం వెలిగించిన వాడి కష్టాల నుంచి బయటకు వస్తాడని చక్కగా సెలవిచ్చారు సార్. ధన్యవాదాలండి.
మహాదేవ.